VTV Telangana.
అంతర్జాతీయ మాదక ద్రవ్య నిరోధక దినోత్సవం సందర్భంగా లోటస్ ల్యాప్ పబ్లిక్ స్కూల్ హుడా కాంప్లెక్స్లో సరూర్ నగర్ police station head constable రాజు మరియు కానిస్టేబుల్ రాజుని డాక్టర్ పద్మజారెడ్డి సారథ్యంలో ఆహ్వానించి ఘనంగా మత్తు పదార్థాలు సేవించడం వలన కలిగేటటువంటి నష్టాల గురించి తెలియజేయించారు. జీవితంలో ఎదురయ్యే సమస్యల గురించి హెడ్ కానిస్టేబుల్ రాజు విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. తెలిసి తెలియని వయసులో ఇటువంటి మాదక ద్రవ్యాలకు అలవాటు పడే ప్రమాదం ఉందని, వాటి నుంచి బయటపడడానికి విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల మాటలకి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు దూరం అవుతాయని తెలియజేశారు. మత్తు పదార్థాల వాడకం ప్రమాదం. ఒక్కసారి చూద్దాం అనుకున్నారా, మీరు దానికి బానిస అయిపోయినట్లే. అది గ్రహించి మేల్కొనే లోపే కోలుకోలేని దుస్థితి దాపురిస్తుంది. శరీరాన్ని, మనసుని తాత్కాలికంగా పంప్ చేసినా శాశ్వతంగా నిర్వీర్యం, నిస్సహాయతకు గురిచేసి మానసికంగా కృంగదీసే గంజాయి, సింథటిక్ డ్రగ్స్ వాడడం మానేసి దృఢమైన మనోధైర్యాన్ని, ప్రశాంతతని సహజ సిద్ధమైన మార్గాల్లో పొందాలి. పై నిషేధిత మాదక ద్రవ్యాల వినియోగం, రవాణా సమాచారాన్ని తెలంగాణ Anti Narcotics Bureau toll free number one nine zero ఎయిట్కి ఫోన్ చేసి చెప్పండి. వన్ నైన్ జీరో ఎయిట్కి ఫోన్ చేసినప్పుడు మీ ఫోన్ నెంబర్ ఎవ్వరికీ కనిపించదు. కేవలం మీరు చెప్పే సమాచారం మాత్రమే రికార్డు చేయబడుతుందని సంబంధిత అధికారులు చెప్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ స్వప్న, శోభన్ బాబు, యోగా గురు ఇస్మాయిల్, విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.